ఓం దేవా దేవా ఓం దేవా దేవా.
இல்ல சப்பாத்தி சாப்பிடலாமா ஆப்பிள் சாப்பிடலாம் பிளான் பண்ணிட்டு.
शंकर भगवान का शिवरात्रि महाशिवरात्रि में
Bajrang Bajrang.
So welcome back to Pareshan S ninety four YouTube channel. So already thumbnail చూస్తుండొచ్చు guys. Video వచ్చేసి ఏంటిదంటే మేము శబరిమల ట్రిప్ చేసినాం. వీడియో అంతా వీడియో అయిపోయిన తర్వాతనే నేను ఇంట్రో కొడుతున్నా. వీడియో అయితే అసలు వేరే లెవెల్ వచ్చింది. వీడియో చూడుర్రి, వీడియో చూసి ఎంజాయ్ చేయరు. ప్లస్ ఇంకొకటి ఏంటిదంటే వీడియో అసలు క్రేజీ వచ్చింది. ఆ లొకేషన్లో అది ఇది మస్తు వచ్చింది అబ్బా వీడియో చూడుర్రి. సో ఈ నెల పద్నాలుగు నుంచి మీకు కంటిన్యూ వీడియోలు అనేది వస్తుండే. సో వీడియో వాచ్ చేయరు, వీడియో స్కిప్ మాత్రం చేయకూడదు. నువ్వు లైక్ షేర్ సబ్స్క్రైబ్ కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయరు. సో రైట్ మళ్ళీ వీడియో చూసాం.
శంకర్ భగవాన్ का शिवरात्रि महाशिवरात्रि में।
బజరంగ్ బజరంగ్.
అనమాట. ఇక దీక్ష టైం అయింది. ఇక మా స్వాములు వచ్చేసి దీక్ష మొత్తం రెడీ చేస్తారు. ఈ వీడియో మొత్తం చూపిస్తాం మేము శబరిమల ఎట్లా పోతున్నాం, ట్రైన్లో ఎంత ఎంజాయ్ చేస్తామో, ట్రైన్లో ఎట్లా ఎంజాయ్ చేస్తామో అది ఇది అంతా చూపిస్తాం. ఇక మా అయ్యప్ప వచ్చే సాములు అందరు వాళ్ళు చూస్తారు.
అంటే అయ్యప్ప పోతున్నామని ఆనందంతో మా ఇంట్లో చేసినారు పులిహోర రోజు అయ్యప్ప భక్తులు.
మా సాములు మా సాములు అన్నీ ఒక నాలుగు రకాలు చేసి పంపిరు. కన్నసామి ముంగటనే పెట్టుకోడు. ఏం సామి ఆకలి అవుతుందా? సో గాయస్ మొత్తం అయితే ఇది వచ్చేసి కేరళ లొకేషన్. అబ్బా అసలు వేరే లెవెల్ ఉంది స్వామి. లొకేషన్ చూడు ఎట్లుందో అసలు. పైన మా మేఘాలు అయితే కొండ మీద మొత్తం ఇట్లా ముడుచుకుపోయినాయి, ఆనకపోయినాయి అసలు వేరే. సో గాయస్ కొబ్బరి చెట్లు అంటేనే కేరళ, కేరళ అంటేనే కొబ్బరి చెట్లు. సో లొకేషన్ చూడు, అబ్బాబా కొండ చూడు, మబ్బులు ఉన్నాయా?
కొండ చూపి.
మబ్బులు కొండ మీద ఇట్లా వండుకున్నట్టు ఉన్నాయి చూడు. మబ్బులు మంచిగా నిద్ర పోతున్నాయి చూడు స్వామి. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే పిచ్చోళ్ళు అవుతారు అసలు, వేరే లెవెల్ ఉంది. ఇదే ఫోన్ చూడు రే.
ఇగో the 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 ఇది అబ్బా అబ్బా అబ్బా, మంచు కొండలో ఇట్లా చూసామో చూడమో కానీ ఇక్కడ చూస్తున్నాం మొత్తం వేరే లెవెల్ వచ్చింది గాయ్స్. బా బా బా.
అక్కడ ట్రైన్ మిస్ అయింది అనుకో, ముగ్గురం నలుగురం బుక్ అవుతాం.
చాయ్ చాయ్ తెస్తున్నాం. సో ఫస్ట్ నేను మా స్వామి చాయ్ తాగింది గుర్తుందిగా, ఇంకా పది రూపాయలు అట్టనే వెళ్ళాయి. ఇప్పుడు ఇంకో
అవునా, నిజమా అని.
చాయ్ తాగుతున్నాం అనమాట. ఈ కేరళ చాయ్ తెలియదు కానీ వస్తుంటే కేరళ తమిళనాడు.
ఇది కేరళ స్వామి, తమిళనాడు అయిపోయింది.
మనం చాయ్ తాగింది తమిళనాడు.
ఉన్న
మా గురుస్వాములు
అరే ఒక ట్రైన్ ఉరుకుతుంది ఉరుకుతుంది ఉరుకుతుంది.
లేపలే లేపలే. స్వామి స్వామి.
బా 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 బా.
వేల కోట్ల సంవత్సరాలు ఉంటుంది స్వామి ఆ చెట్టు, వేల సంవత్సరాలు ఉంటుంది. వేల సంవత్సరాలు, हजारों का साल, हजारों का साल, मतलब उसको वो झाड़ को शंकर भगवान का शिवरात्रि, महाशिवरात्रि में
బజరంగ్ బజరంగ్.
उसी से पूजा होता है।
இல்ல சப்பாத்தி சாப்பிடலாமா ஆப்பிள் சாப்பிடலாம்னு பிளான் பண்ணிட்டு.
రొట్టి రొట్టి खाली देखा वीडियो खाओ, वीडियो खाई लो किम खाओ करो दादा आन के खालो।
బయట బయట మేళ.